పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు గోంగూర పులిహోర తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇది ఒక గ్లాస్ రైస్ అనమాట, పావు కిలో రైస్ ఇది. దీన్ని ముందుగా నానబెట్టుకొని, ముందే నానబెట్టేసాను అనమాట. ఒక గ్లాస్ రైస్ పోసి 2 సార్లు కడిగేసుకుందాము. వాటర్లో 2 సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు 2 గ్లాసుల వాటర్ని మనం ఎసురుగా పోసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా అన్నాన్ని ఉడికించుకుందాం. మనం తీసుకునే బియ్యాన్ని బట్టి వాటర్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది 74 కాబట్టి 2 గ్లాసులు పడతాయి అన్నమాట. మరి గింజల్లాగా బీపారుగా ఉంటే తినలేము అన్నము. 1, 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అప్పుడే మనకు బాగా రైస్ ఉడుకుద్ది. 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం పొయ్యి మీద పెట్టి. స్టవ్ ఆన్ చేసుకుని అన్నాన్ని 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈ లోపల ఈ గోంగూరని బాగా నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర ఇది ఫ్రెష్గా తాజాగా ఉంది చక్కగా. దీన్ని ఆయిల్ వేసి బాండిలో వాడ్చుకుందాం. 3 విజిల్స్ వచ్చాయి, అన్నం కింద ఆపుకొని పక్కన పెట్టుకుందాము. ఎప్పుడు కూడా కుక్కర్ విజిల్ వెంటనే తీయకూడదు, 5 మినిట్స్ ఆగి తీయాలన్నమాట. ఆవిరిపోయిన తర్వాతే తీయాలి. బాండీలో ఒక 5 స్పూన్లు ఆయిల్ పోసుకుని వేడెక్కింది. ఈ గోంగూరని బాగా వాడ్చుకుందాం. సేమ్ గోంగూర ఇది, వైట్ గోంగూర కాదు, బాగా పుల్లగా ఉంటుంది. పులిహోర చాలా బాగుంటుందండి. వాడేదాకా వేయించుకుందాం. గోంగూర డ్రై అయింది కదా, బాగా వాడింది. తర్వాత నెక్స్ట్ కొంచెం చింతపండు వేసుకుందాం. జస్ట్ ఇంతే ఇంతే దీన్ని కూడా వేసుకొని దీంట్లోనే వాడ్చుకోవాలి. ఇది వేగిన తర్వాత చల్లారబెట్టి మిక్సీ పట్టుకుందాం.
ఈ గోంగూర ఆయిల్ వదిలేసింది, ఉడికింది. పక్కన పెట్టుకొని చల్లారిన మిక్సీ పట్టుకుందాము, పేస్ట్ చేసుకుందాము. అలాగే స్టవ్ మీద ఆయిల్ పోసుకొని ఇంకో బండిలో ఆయిల్ పోసుకొని 10 స్పూన్ల దాకా వేడెక్కుతుంది. ఇది పోపు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూను ఆవాలు. అవి వేగిన తర్వాత చట్పట్లాడిన తర్వాత 1 స్పూను మినపప్పు, 1 స్పూను పచ్చెనపప్పు, ఒక్కోటిగా అన్నిటిని కలిపి వేయించుకోవాలి. పల్లీలు పోపు ఎక్కడ మాడకుండా వేయించుకోవాలి. gongurapulihora చాలా బాగుంటుంది. విటమిన్ సి గోంగూరలో బాగుంటుంది కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా అప్పుడప్పుడు చేసి పెట్టండి. వెరీ వెరీ టేస్టీ అన్నమాట. ఈ పల్లీలు వేగినాయి తర్వాత నెక్స్ట్ ఎండుమిర్చి వేసుకుందాం. దూరగా వేయించుకోవాలి, ఏం మాడకూడదు అన్నమాట. మనం తాలింపు వేసే దానిలోనే వస్తుంది రుచి అనేది. మీడియం మంట మీద పెట్టుకొని పోపు వేసుకోవాలి ఎప్పుడు కూడా. అలాగే పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి చీలికలు చేసుకుందాం. ఒక 2 రెమ్మలు కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూను సాల్టు రుచికి తగినంత. లాస్ట్ ఇంగు వేసుకుంటే గుమ్మగుమ్మలు వేరే అన్నమాట.
ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న గోంగూరని దీనిలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అన్నము అయింది కదా, 3 విజిల్స్ వచ్చాయి. బాగా పొడి పొడిలాడుతూ బాగా చక్కగా వచ్చింది అన్నము. ఇప్పుడు ఈ గోంగూర పేస్ట్ని మిక్సీ పట్టిన గోంగూర పేస్ట్ని అన్నంలో కలుపుకుందాం. ఈ గోంగూరను అంతా అన్నానికి పట్టించి తాలింపులో వేసి కలుపుకోవాలి. గోంగూర పులిహోర తయారీ విధానం అయిపోయింది. ఒక పావు కిలో రైస్కి ఒక కట్ట గోంగూర సరిపోతుంది, కొంచెం చింతపండు అంతే. ఇప్పుడు అంతా కలిపాను కదా, బాగా పట్టేటట్టు టేస్ట్ చూసి చెప్తాను. చక్కగా పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వీడియోలు చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you. Very tasty healthy gongura pulihora.